వకుళామాత దగ్గరకు వచ్చి ఇలా అంటున్నాడట.
ఏమన్నాడు?
ఏమని?
ఏమన్నాడంటావా?
ఆ,
అమ్మా వకుళామాత,
అమ్మా అమ్మా
ఆ,
శరత్కాలంలో మహారాజులకు వేటాడే అలవాటు ఉంటుంది కాబట్టి
అవును కదమ్మా.
అడవిలో
వెళ్ళి క్రూర మృగం వల్ల గుల్చి వస్తానమ్మా అన్నాడు.
ఆ,
బాలే.
ఆహా, ఆ,
ఏయా సరేనంది ఆ తల్లి.
ఆహా
భలే భలే.
ఆ తల్లి చేత దివిని పొందిన మన యొక్క శ్రీనివాసుడు అరణ్యంలో జొరబడ్డాడు.
ఆ, ఆహా, దొరబడి.
ఆహా అవునా?
తన కత్తికి ఎదురు లేదంటున్నాడు. వీర విహారం చేస్తున్నాడు.
అరే వా, భలే భలే.
మృగాలన్నీ కూడా నేల కూలుస్తూ
ఆ, చల్లా చెదరైపోతున్నాయి.
ఏయా అలా ఇంతలో ఎప్పుడైతే బాణాన్ని ఎక్కువ పెడుతూ ఉన్నాడో స్వామివారికి ఒక మదగజం అడ్డు వచ్చింది సోదరా.
అరే రే ఉన్నాడు.
ఓయ్, గజం అంటే రెండు మూరలు, మదగజం అంటే ఎన్ని మూరలు?
ఏయ్, జానలో పెట్టాలనుకున్నావా? మదగజం అంటే బాగా మదించున్న ఏనుగని అర్థం.
అమ్మో, అంత బాగా.
అవును నాయన, నీకు అర్థం కావాలంటే మా అమ్మాయి చెప్పిన భాష కరెక్ట్ గా ఉంటుంది.
మరి గట్టిగా మరి స్ట్రాంగ్ ఉంటుంది కదా కూడా.
అంటే మదగజం అంటే మూరలో జానలు కాదు.
ఆహా,
కాదు నాయన, మధించి ఉన్న ఏనుగు ఒక్కసారి అలా ఘీంకారం చేస్తూ స్వామివారికి
ఆహా
అవును,
చిక్కినట్లుగా దక్కినట్లుగా ప్రవర్తించి
భలే.
భలే
ఈ ఉద్యానవనములోకి తీసుకుని వచ్చిందట.
ఆహా
వచ్చింది మరి.
అయ్యా వచ్చినది ఊరకునక అలా గట్టిగా ఘీంకారం చేసింది ఆ జల క్రీడలకు ఈ మదపటేనుగు.
భలే. రే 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 రే.
ఆహా
ఆ, చెల్లా చెదరైపోయారు
చిలికత్తెలంతా కూడా పారిపోయారు.
అవునా?
బాబు.
కానీ పద్మావతి మాత్రమట పరిగెత్తుకుంటూ వచ్చి
భలే. ఆ,
వచ్చి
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 అమ్మాయి వచ్చి వచ్చి
ఆ వచ్చి వచ్చి ఎన్ని బోర్ల పడిందా సోదరి?
పరిగెత్తుకుంటూ వచ్చి
వచ్చి వచ్చి వచ్చి
వచ్చి
నీ ఉబలాటం పాడుగాను చెప్పేది విన్నాయన
వామ్మో, ఆరాటం
సరే చెప్పమ్మా.
పరిగెత్తుకుంటూ వచ్చి స్వామివారి కౌగిల్లో పడ్డది.
వచ్చి అదే నా స్వామిని అంగా
ఆ
ఏంటి?
అనుకోకుండా ఆడమ్మాయి వచ్చి కవిగిట్లో వచ్చిందంటే మామూలుగా ఊరుకుంటాడుగా ఆ శ్రీనివాసుడు కానీ ఇంకెవడన్నా కానీ.
ఆ ఏం చేశాడు? అంతేనా?
ఎంత సొగసుగా ఉన్నావు, ఎలా ఒదిగిపో,
సబస్ సబస్ తున్నావు.
అవుననక కాదన్నక, అవుననక కాదన్నక, కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసుగా
ఆహా, ఓహో, ఆహా,
ఎలా ఒదిగిపోతున్నావు
ఎలా ఒదిగి
ఉన్నావు.
అవునన్నక
అవుననక. ఆహా
ఆహా,
కాదన్నక
ఓహో.
ఓహో,
కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసుగా
సొగసుగా ఉన్నావు.
అమ్మాయి అమ్మ ఒక మాట, కవిగుళ్ళు అన్నప్పుడు అటు మంచి చమత్కారం ఉండొద్దు.
చమత్కారం కూడా కావాలా నీకు?
మాకు రాదు నాయన చమత్కారం.
అవుననక కాదనక కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసు.
ఆహా, ఓహో,
సొగసుగా ఉన్నావు, ఎలా పోతున్నావు అని చక్కగా తన కౌగిల్లో మూర్చేచున్న ఆ పద్మావతిని గాంచి స్వామివారు అనుకుంటున్నారట.
అది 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 ఆహా. ఏమని?
ఏమని?
అయ్యారే
అమ్మా
అరే వా,
అందుల మిన్న
అబ్బా,
ఓహో, సౌందర్య రాశి.
యవతీకాంత ఎంత అందంగా ఉంది,
అవును,
బ్యూటిఫుల్ ఫిగర్, బ్యూటిఫుల్ ఫిగర్.
మనోహ ఆ? ఓహో అలాగా,
కాముని కోమలికి
ఒక్కసారి అలా కళ్ళు తెరువు అని అంటూ ఉంటే ఆ పద్మావతి దేవి మూర్ఛ నుండి లేచిందట.
నన్ను కరుణించు. అవ
లేచి
లేచి
అటు ఇటు దిక్కులు పలకిస్తూ ఉంటే
చూసండి.
ఉంటే
స్వామివారు చలోక్తిగా ఇలా పలకరిస్తున్నారట.
ఏమని?
ఏమని?
అమ్మాయి,
అటే అటే.
నన్ను
ఓహో అమ్మాయి, నిన్నేనమ్మాయి.
ఓ ఏంటండి?
అబ్బా కోకిల స్వరంలాగా ఉంది.
ఆహా,
అది సరేగానండి, ఒక చిన్న మాట.
ఏమిటో పరాయ పురుషులతో మాట్లాడాలంటే నాకు చాలా సిగ్గేస్తుందండి.
చాలా సిగ్గేస్తుందా?
అవునండి.
మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా అలాగే ఉందండి.
అలాగా అండి?
ఏవండి ఒక్క మాట, మీ పేరేమిటో ఒక
ఆ, ఏమిటండి?